అమెరికాలో ఇది మన ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లో ఉంది. దాదాపు forty percent fifty percent complete అయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది ఇంకా. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇలా పోయిన తర్వాత మనకి ఇక్కడ టూ కార్ పార్కింగ్స్, ఇక్కడ లోపల టూ కార్ పార్కింగ్, అక్కడ నుంచి మళ్ళీ కార్ పార్కింగ్ నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి. లోపలికి పోయిన తర్వాత కిచెన్, హాలు, డైనింగ్ హాలు మొత్తం అందులో ఉంటుంది. ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యేటప్పుడు మనకు సెలార్ ఉంటుంది. సెలార్లో జిమ్ రూమ్ వస్తుంది, దానిలో కూడా వాష్రూమ్ వస్తుంది. జిమ్ రూమ్ మొత్తం చేస్తారు. పైన త్రీ బెడ్రూమ్స్, కింద సెలార్లో ఒక బెడ్రూమ్, టోటల్ ఫోర్ బెడ్రూమ్స్. ఇది మన ఇల్లు, అమెరికాలో మన ఇల్లు. ఒకసారి మనం లోపల వరకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం, చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది ఇట్లా వుడ్తో కన్స్ట్రక్షన్ చేస్తుంటారు. ఇక్కడ ఈ వుడ్ చాలా వానకు, ఎండకు, మంచుకు అన్నిటికీ చాలా తట్టుకోగలిగే కెపాసిటీ ఉంటుంది. హండ్రెడ్ ఇయర్స్ దీనికి కెపాసిటీ ఉంటుంది దీనికి వుడ్. ఇది ఇక్కడ మనకు ఈ గ్యారేజ్ నుంచి మనకు లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ప్రయత్నం చేద్దాం చూడడానికి. ఓకే, వుడ్ ఇలా ఉంటుంది. ఇదంతా మనది డైనింగ్ హాలు, హాలు, కిచెన్ ఇదంతా ఉంది. ఇట్లా ఫుడ్ ఇట్లా ఉంటుంది, ఇట్లా చేస్తారు. తర్వాత తర్వాత మన కన్స్ట్రక్షన్ అవుతా ఉంటే మనకి ఇదంతా ఏర్పడకుండా మంచిగా ఉంటుంది. ఇది మనకి బ్యాక్ యార్డ్. ఇది ఓపెన్ చేసుకుంటే మనం బయట, ఇది కంప్లీట్ కాలేదు కాబట్టి పూర్తయిన తర్వాత మంచి గ్రీనరీ వస్తుంది. ఆ ఇంటికి ఇంటి మధ్య స్పేస్ ఉంటుంది. మనం ఇలా బయట కూర్చోవచ్చు మంచిగా ఎంజాయ్ చేయడానికి. ఇంకా మనం పైకి పోవడానికి ప్రయత్నం చేయకూడదు, ఎందుకంటే ఉండదు కాబట్టి. ఆ స్టెప్స్ నుంచి పోతుంటే ఎలా కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, ఇది కింద సెలార్లో మనకి జిమ్ రూమ్ వస్తుంది, సెలార్లో వాష్రూమ్ ఉంటుంది. టోటల్ మనకి అది ఆ బెడ్రూమ్ తోటి పైన ఉన్న త్రీ బెడ్రూమ్స్ తోటి ఫోర్ బెడ్రూమ్స్ హౌస్ ఇది మనది. యాక్చువల్లీ త్రీ బెడ్రూమ్ హౌస్ అంటారు, సెలార్లో ఎక్స్ట్రా కాబట్టి మనం ఫోర్ బెడ్రూమ్గా మాట్లాడుకుంటాం. అండ్ జిమ్ రూమ్ ఇది. ఇక కింద మనం బయట నుంచి చూస్తుంటాం అది ఎంట్రన్స్, ఇది కార్ పార్కింగ్స్, ఇవి చిన్నగా ఏదైనా వాష్రూమ్స్ లాగా ఉంటాయి. ఇదంతా కిచెన్, హాలు, డైనింగ్ హాలు ఇలా ఉంటుంది. ఆరునాకల కూరగాయలు వ్యాపారం చేస్తూ మా ముగ్గురు పిల్లల్ని బాగా చదివించి అమెరికా తీసుకొచ్చిన వాళ్ళు నన్ను తీసుకొచ్చి నా కోసం వస్తారు. మీకు గ్రేట్ ఫీల్ అవుతున్నా.
ఏ అది కిచెన్, ఇది కిచెన్.
ఇది మనం ఫస్ట్ ఫ్లోర్కు వెళ్తుంటే పైన త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇది.
మనం ఇంతకుముందు అది కార్ మనదే, ఆ పక్క కార్ కూడా మనదే. ఇట్లా వచ్చినాం మనము. ఇది హౌస్. ఇది స్టెప్స్, ఎందుకంటే ఇది పూర్తి కంప్లీట్ కాలేదు కాబట్టి ఇక్కడ ఎవరు లేరు చూపించడానికి. ప్రస్తుతానికి మనం పైకి వెళ్ళట్లేదు. ప్రయత్నం చేద్దాం మళ్ళీ ఇంకో వీడియోలో లోపలికి వెళ్ళడానికి. అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. మొత్తము వుడ్తోనే చేస్తుంటారు. ఇలా ఉంటుంది. కిందికి వెళ్దాం. ఇది లైట్ లైట్ ఇదే మనది రూమ్. ఇది ఇది ఫుల్ వాష్రూమ్ వస్తుంది అండ్ జిమ్ జిమ్ రూమ్ మనకి. ఇదే విధంగా ఇందులో ఇలా మనం అనుకుంటున్నాము. ఇంత స్పేస్ ఉంటుంది. మనకు మన చుట్టాలు ఎంతమంది వచ్చినా కనీసం ఒక యాభై మంది ఈజీగా రూమ్ పెట్టుకోవచ్చు కదా, అందరు ఉండొచ్చు. ఈ రూమ్లోకి వెళ్ళి మనకు బయటకు వెంటిలేషన్ ఉంటుంది. ఇది మనకి ఈ రూమ్కి స్పెషల్ వెంటిలేషన్ పేరు బయటకు వెళ్ళడానికి దూరం ఉంది.